Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లే స్టోర్ నుంచి స్మార్ట్ టీచింగ్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని APPSC, TSPSC Group 1, 2, 3, 4కి సంబంధించి 1000కి పైగా టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. వాటి కోసం యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం రాజవంశం స్థాపకుడు గురించి తెలుసుకుందాం. హర్యాంక రాజవంశం స్థాపకుడు బింబిసారుడు. శైశునాగ రాజవంశం స్థాపకుడు శిశునాగుడు. నందా రాజవంశం స్థాపకుడు మహాపద్మనందుడు. మౌర్య రాజవంశం స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు. శుంగ రాజవంశం స్థాపకుడు పుష్యమిత్ర శుంగుడు. కాన్వా రాజవంశం స్థాపకుడు వాసుదేవుడు. శాతవాహన రాజవంశం స్థాపకుడు శ్రీముఖుడు. కుషాణ రాజవంశం స్థాపకుడు మొదటి విమర్కాడ్ ఫైసిల్స్. గుప్తా రాజవంశం స్థాపకుడు శ్రీగుప్తుడు. పుష్యభూతి రాజవంశం స్థాపకుడు పుష్యభూతి. పల్లవ రాజవంశం స్థాపకుడు సింహవిష్ణువు. బాదామి రాజవంశం స్థాపకుడు జయసింహవల్లభుడు. వెంగి చాళుక్య రాజవంశం స్థాపకుడు కుబ్జా విష్ణువర్ధనుడు. కళ్యాణి చాళుక్య రాజవంశం స్థాపకుడు రెండో తైలవుడు. చోళ రాజవంశం స్థాపకుడు విజయాలయుడు. యాదవ రాజవంశం స్థాపకుడు బిల్లముడు. పీష్వా రాజవంశం స్థాపకుడు బాలాజీ విశ్వనాథ్. మొఘల్ రాజవంశం స్థాపకుడు బాబర్. విజయనగర సామ్రాజ్య స్థాపకుడు హరిహర బుక్కరాయలు.
బహమనీ సుల్తాన్ల సామ్రాజ్యం స్థాపకుడు అల్లావుద్దీన్ హసన్ బహమన్ షా. మరాఠా సామ్రాజ్య స్థాపకుడు శివాజీ. హైదరాబాద్ సంస్థానం స్థాపకుడు నిజాం ఉల్ ముల్క్. మైసూర్ సంస్థాన స్థాపకుడు హైదర్ అలీ. బెంగాల్ సంస్థాన స్థాపకుడు ఆలీ వర్గీ ఖాన్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు. Thanks for watching.